రైలు పట్టాల మీద పెట్టిలాగా కొట్టేసుకుంటుంది ఎందుకురా ఎన్నాళ్ళకి డైరెక్ట్ గా పెట్ల మీద కూర్చున్నాను కదా ఆనందంతో అదే పనిగా కొట్టేసుకుంటుంది ఆ మూడు ముళ్ళు వేసేశాక ఇక లైఫ్ అంతా ఆనందం వేరా అంతేనా ఇంటి పక్కనే ఉండి మీరు కూడా పెళ్లి ఆలస్యంగా వస్తాయి ఎలా ఎర్లీగానే వద్దాం అనుకున్నాను కానీ ఒక పేషెంట్ అర్జెంట్ గా చూడాల్సి వచ్చి లేట్ అయింది అలాగా రండి ఎరా విశ్వనాథం ఓ మూర్తి నువ్వట్రా ఎర్నాడేంద్రా నేను చూసి వీడు మూర్తి కాలేజీలో నా క్లాస్ మేట్ ఇవి నా వైఫ్ రామస్తమ్మా మనం కలుసుకుని చాలా రోజులు అయింది కదా నువ్వు నన్ను మర్చిపోయావు అనుకున్నా మర్చిపోవడానికి నువ్వు మామూలు క్యాండిడేట్ అంటారా కోటర్ మందు కోసం కాలేజీలో వీడు అమ్మాయిలకి అబ్బాయిలకి లవ్ లెటర్లు అందిస్తూ రాయబారం నడిపోవడం మా సామాన్యుడు కాదు పెళ్ళి కుమార్తెను తీసుకురండి అమ్మా కూర్చోమ్మా మంత్రాలన్నీ అవ్వడానికి ఎంత చేయపడుతుంది అరగంట డైరెక్ట్ గా తాళి మంత్రానికి వచ్చాయి శాస్త్రం ఒప్పోదు బాబు శాస్త్రాన్ని ఒప్పించు ఐదు నిమిషాలు తాళి కట్టించేస్తా అలా అందరికి మధ్యలో ఈ రామశా ఏ రామశాస్త్రి తొందరగా వస్తున్నానండి మాంగా కానివ్వండి

మీ చెల్లెలు ప్రెగ్నెంట్ ఆవేష్ పడకండి నా చెల్లెలు పైన అమ్మా నాన్న లేరని సొంత కూతుర్లా చూసుకున్నారే మీ బావ నీకేం నోటి చేసావనే అందరి ముందు ఇంటి పరువు తీసి మమ్మల్ని తలించకుండా చేసావు కదే పాల తిష్టతాన ఎవడవాడు చెప్పవే ఎవడు వాడు చెప్పవే మంచి మనిషి భర్తగా దొరికాడని ఇన్నాళ్ళు అన్ని దేవుళ్ళని పూజించాను నోములు నోచాను కూతుర్లా పెంచిందాన్ని చెడపడానికి నీకు మనసులో ఒప్పింది చెప్పు ఏ నేను అందంగా లేనా నీకు సేవలు చేయలేదా నీకు సుఖాలు పంచిపెట్టలేదా నీకేం తక్కువ చేశానో నా చెల్లెల జీవితం నాశనం చేశావు నువ్వు ఇంత నీచడో అని అనుకోలేదు నిన్ను నిన్ను ప్లీజ్ అండి నా మాట వినండి భర్తనలా అలా తప్పు కదా కట్టుకున్న భార్యని మోసం చేయడం తప్పు కదా కదా అన్నది కరెక్టే మీరు అలా చేయడం కదా మీ భర్త చేసింది తప్పేనండి కానీ ఆ తప్పు చేయడం వెనక పెళ్ళై పదేళ్లైనా పిల్లలు లేరనే నిరాశ ఉందేమో తండ్రిని కావాలనే ఆశ ఉందేమో ఒకవేళ ఇదే పని పరాయి స్థితితో చేసుంటే మీరేం చేసేవారు మీకు తెలియని ఎవరో ఆడది మీకు సవతిగా వస్తే మీ పరిస్థితి ఏమిటి మీరు అర్థం చేసుకోగలిగితే మీ చెల్లెరికి జీవితాన్ని ఇవ్వగలుగుతారు మీ భర్తను తండ్రిని చేయగలుగుతారు మీ భర్త తండ్రికి మీరు తల్లి అవుతారు పిల్లలు పుట్టాక పెళ్లి చేసుకుంటే బాగోదండి మీరే చెప్పండి రండి ఈ టైంలో వచ్చామండి రేపు పొద్దుటాలే పట్టుపచ్చికి మా ఊరు వెళ్ళాల్సి వచ్చింది బాబు తమతో ఈసీ చెప్పిపోదామని పొద్దుటాల నుంచి మూడు నాలుగు సార్లు వచ్చాను తమరు లేదని వాచ్మెన్ చెప్పాడు గదిలో లైట్ వెళ్ళటం చూసి తమరు ఉంటారని వచ్చాను బాబు ఊరికెందుకు అనుకోకుండా మా మనవరాలు పెళ్లి కుదిరింది బాబు నా జీతంలో నుంచి డబ్బు సాయం చేస్తారేమోనని కూర్చో ముచ్చాలు పర్లేదు బాబు వయసులో పెద్ద కూర్చో పర్లేదు పర్లేదు బాబు పర్లేదు ఇదిగో ఇంతో డబ్బే పెళ్ళంటే బోళ్ళని ఖర్చులు ఉంటాయి కదా తీసుకో ఇదిగో బాబు చచ్చా నీ మనవరాలు అందంగా ఉంటుందా కొత్త రంగు తక్కువైనా రావు చిలకలాగా ఉంటది బాబు పెళ్లి కొడుకు నచ్చాడా ఎలా ఉన్నాడో చూడటానికి దానికి కళ్ళు ఉంటేగా బాబు పుట్టుకుడ్డిది అయ్యో ఈ విషయం నాకు ముందే తెలుసున్నట్టయితే నీ మనవరాలు నేనే పెళ్లి చేసుకునేవాడి పనోళ్ళని గుడ్డోళ్ళని చేసుకునే కర్మ మీకేం పట్టింది బాబు మరి నన్ను ఎవరో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదే అదే గుడ్డిదైతే నేను అందంగా లేకపోయినా దానికి కనిపించదు ఎవరయ్యా నువ్వు అందంగా లేవని చెప్పింది మీ అమ్మే బతుకుంటే నీ అందం గురించి చెప్పేది అందంగా ఉండాల్సింది మొహం కాదు బాబు మనసు అందంగా ఉండాలి మాట అందంగా ఉండాలి నడక నడత అందంగా ఉండాలి మనిషికి చదువు సంస్కారం జాలి దయ ఇవన్నీ అందాలి ఇన్ని అందాలున్న నువ్వు అందగాడివే బాబు తల్లి లాంటి దాన్ని చెబుతున్నాను రాజకుమార్ లాంటి అమ్మాయి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది కావటమే కాదు నీ కోసం అదృష్టాన్ని ఆనందాన్ని కట్టుకొని తెస్తుంది నిజంగానే నిజం బాబు మంచి మనసున్న వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది ఏమీ అనుకోకపోతే నేనెందుకు అనుకుంటారు చెప్పు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఇంటికి వస్తున్నావు కదా వస్తే నా ఈ మూఢనమ్మకాలు అనుకోకు బాబు పెళ్లి కాకుండా ఏ కోరికలు తీరకుండా చచ్చిపోయిన అమ్మాయిలు మోహిని పిషాచాలుగా మారి అర్థరాత్రులు చెబుతూ ఉంటాయిట ఈ టైం లో లేడీస్ వైస్ కొడుతుందా మీ లాంటి బ్రహ్మచారులను చూస్తే కూరగాయలు తెచ్చుకోవటానికి పట్టుకుంటాయి తర్వాత లేని పోనిదంట మరి నవ్తను బాబు ఆ పెళ్లికాన అమ్మాయిలు చనిపోతే మోహిన్లుగా మారి నాలాంటి బ్రహ్మచారులతో కోరికలు తీర్చుకుంటాయా మోహినికైనా నేను నచ్చుతానో లేదో నచ్చాలంటే ఏం చేయాలి మీ సార్ దెయ్యాలకి సంబంధించిన పుస్తకాలు ఎక్కడ ఉంటాయి అక్కడ దెయ్యం ఎక్కడుంది ద గోస్ట్ దెయ్యాల వసీకరణ జగన్మోహిని ఈ దయ్యాలనేవి నిజంగానే ఉన్నాయంటారా దీని పేరు రంగమ్మ ఇరవై ఏళ్ల క్రితం చచ్చిపోయిన పైడమ్మ దీన్ని దెయ్యమై పట్టు పీడిస్తోంది చూడు ఇప్పుడు దీంతో మాట్లాడిస్తాను నా భర్త పెట్టే బాధలు భరించలేక చచ్చిపోయాను నా పిల్లల్ని చూడాలనిపించి దయ్యమై రంగమ్మని పట్టుకున్నాను వదిలిపో ఉన్నాయని మోహిని పిశాచాలు చెప్తారా పెళ్లి కాని ఆడపిల్లలు ఏ కోరిక చచ్చిపోతే అవి మోహిని పిశాచాలుగా మారతాయి అబ్బు బ్రహ్మజారులు పట్టుకుని వాటి కోరికలు తీర్చుకుంటాయి అవి మనల్ని చేయవా అవి అడిగిన కోరికలన్నీ తీర్చేస్తే పెళ్ళం కంటే పిశాచాలే బెటర్ అనిపిస్తాయి వాటిని మనం చూడాలంటే ఎలా అవి కంటే కనిపించవు వాటితో మాట్లాడడం ఎలా ఇలా వేస్తూ మంత్రాలు జరిగితే అవి నీతో మాట్లాడతాయి ఓహో చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్స్ కాదు రెండు వేలి ఓ సారీ వస్తాను రెండు వేలు నా చీరలకే సరిపోవు నీ మందుకి ఎక్కడి నుంచి తేవాలి నాలుగు వేలు అడగాల్సింది నోటుకు వచ్చినట్టు అలా అడిగితే కష్టమందు పారిపోతారు ఎవరో